హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు తోటలో అయితే మళ్ళీ రకరకాల కూరగాయలు, కొన్ని అయితే కొత్త రకాల కూరగాయలు, మరి అవేంటివి అనేది మీతో మాట్లాడుకుంటా తెంపుకుందాం రండి. ఇక్కడ చూడండి, కొత్త కూరగాయ అన్న కదా, ఇవి అన్నమాట మన తోటలో కొత్త కొత్త కూరగాయలు. చూడండి, దీని పేరు వచ్చేసి క్వాచ్. ఇది జుకినీ జాతికి చెందిందనమాట. అయితే నేను కొన్ని మొక్కలు అయితే పెట్టుకున్నా. ఈరోజైతే కొన్ని కూరగాయలు అయితే ఈరోజైతే కొన్ని వచ్చినాయి, మరి అవి కూడా తెంపుకుందాం. చూసిరు కదా, క్వాచ్ కొత్తగా పండించిన అనమాట తోటలో. మరి టేస్ట్ ఎట్లుంటుంది అనేది మనకు వండుకొని తింటే గానీ తెలియదు. ఇంకా ఇక్కడ కూడా చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, మంచి సైజు చూడండి క్వాచ్. చూసిరు కదా, కొత్త కొత్త కూరగాయలు మనం పండిస్తున్నాం. ఇంకా ఇక్కడ వచ్చేసి కూడా ఒక పెద్ద సైజు. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే సైజు అనేది చిన్నగా ఉన్నాయి. ఇంకా ఈరోజు కొన్ని పువ్వులు ఇప్పుకున్నాయి. ఈ కూరగాయకు కంపల్సరీ పాలినేషన్ అవసరము. పాలినేషన్ చేయకపోతే కూరగాయ అనేది ఊరదనమాట. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. అలాగే ఇక్కడ కూడా చూడండి ఎంత పెద్దదో. ఇంకా అన్ని పిందెలు పిందెలు ఉన్నాయి. ఇంకా ఈ రోజు అయితే ఆరు తెంపుకున్నా చూడండి. ఈ కూరగాయ వచ్చేసి జుకినీ జాతికి చెందిందనమాట. ఇక మనం పండిద్దామని అయితే ఈసారి తోటలో పెట్టిన నేను ఈ విత్తనాలు కూడా ఆర్గానిక్ సీడ్స్ వాళ్ళ దగ్గర తీసుకొని పెట్టిన అనమాట. ఈజీగా వచ్చే పంటే, కాకపోతే నాకు తెలియక నేను ముందు పాలినేషన్ చేయలేదు. కాయ అనేది మురిగిపోతుందని పాలినేషన్ చేసిన తర్వాత ఇలా కాయలు అయితే ఊరినాయి అనమాట. ఇప్పుడు ఇంత కష్టపడి మనం ఈ కూరగాయ పండించినాం కదా, దీని టేస్ట్ ఎట్లుంటుందో తెలియదు. వండుకొని తింటే టేస్ట్ మంచిగా ఉంటేనే మనకు ఒక తృప్తి అనమాట. ఎందుకంటే ఎప్పుడు తినని కూరగాయ తినాలన్నా కొంచెం భయంగానే ఉంటుంది. కాలీఫ్లవర్స్ ఉన్నాయి, తెంపుకుందాం రెండు. చూడండి కాలీఫ్లవరు. ఇక కాలీఫ్లవర్లు అయితే మనకు తెలిసిందే, ఈజీగా వచ్చే పంట. ఇక మనమైతే మస్తు పండిస్తాము ఈ కాలీఫ్లవర్స్ అయితే. ఇక వారానికి రెండు మూడు పువ్వులు అయితే తెంపుతుంటా. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, సైజు పెరగలేవు, ఇక తెంపేద్దాం. పెరుగుతాయి పెరుగుతాయి అని ఉంచితే పెరుగుతలేవు. ఇంకా నాలుగైతే కాలీఫ్లవర్స్ కూడా తెంపుకున్నాము. ఇంకా తోటలో అయితే నిమ్మకాయలు కూడా ఉన్నాయి, మంచిగా పండ్లు పండినాయి చూడండి. ఇక రాలిపోతాయి. ఇంకా ఈ నాలుగు పండ్లు అయితే తెంపుకుందాము. ఇంకా చెట్టుకు మస్తు కాయలు ఉన్నాయి నిమ్మకాయలు. ఇప్పుడైతే నాలుగు నిమ్మకాయలు అయితే తెంపుకున్నా. అలాగే తోటలో టమాటాలు కూడా ఉన్నాయి, టమాటాలు కూడా తెంపుకుందాం.
ఇక్కడ చూడండి టమాటాల గుత్తి, మన చెర్రీ టమాటాలు, పెద్ద సైజు చెర్రీ టమాటాలు. ఇంకా ఇక్కడ కూడా దూరంగా ఉన్నాయి గుత్తిలాంటి టమాటాలు, చక్కటి టమాటాలు, మన తోటలో టమాటాలు. ఇంకా ఇక్కడ కూడా ఒక పండు చూడండి. ఇంకా ఇక్కడ ఉన్నాయి టమాటాలు, పండ్లు పండినాయి చూడండి టమాటాలు. ఇవన్నీ టమాటా పండ్లే. మళ్ళా చలికి చక్కగా చిగుర్లు వస్తున్నాయి టమాటా మొక్కలు, చిగుర్లు వచ్చి పూతలు కూడా వస్తున్నాయి. మనం చూడొచ్చు ఇప్పుడు. ఇగో ఇదంతా కొత్త చిగుర్లే, కొత్త చిగుర్లు వచ్చి పూత వస్తుంది. కానీ మరి నిలబడుతుందో లేదో చలికి. ఇంకా మన వంకాయ తోటలో వంకాయలు చూడండి, చక్కగా వచ్చినాయి వంకాయలు. నేను పోయినసారి వంకాయ చెట్లన్నీ కోపంతో పీకేసిన, అంటే ఎక్కడ చూడు వంకాయ చెట్లే ఉన్నాయి. పీకేస్తే ఇక వాటి కోపం వచ్చిందేమో మన మీద, ఇక ఒక్క వంకాయ కాయకుండా అయింది చూడండి. ఆరు నెలల సంది మన తోటలో వంకాయలే సరిగ్గా లేవు. ఇక మళ్ళా బతిమలాడుకొని ఇక ఇట్లా తోటలోకి తెచ్చుకున్నా. ఇక మళ్ళా స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట మన తోటలో వంకాయలు. అందుకే ఎప్పుడే కానీ ప్రేమగా పెంచాలి కానీ కోపంతో తీసేయొద్దు చూడండి, వాటికి కూడా కోపం వచ్చేస్తుంది. ఇవి నల్ల వంకాయలు ఒక ఐదారు కుండీలలో పెట్టుకున్నా. ఇక మంచిగా పావు కేజీకి ఎక్కువనే వచ్చినాయి చూడండి. ఈ ఆరు చెట్లకైనా పావు కేజీ వచ్చేసినాయి. ఇంకా మన తోటలో బెండకాయలు ఉన్నాయి. ఈ బెండకాయలు కూడా తెంపుకుందాం. ముళ్ళు బెండకాయలు ఇక బాగానే వస్తాయి ఈరోజు ముళ్ళు బెండకాయలు. ఈ ముళ్ళు బెండకాయలు తెంపడానికి కూడా భయమే, ఎందుకంటే చేతికి కొంచెం ముళ్ళు గుచ్చుకుంటాయి. ఏంటంటే మంచి మెడిసిన్ ఉన్న బెండకాయలు అన్నమాట ఇవి. ఇంకా ఇక్కడ ఉన్నాయి బెండకాయలు కూడా మురికి పంటే, కాకపోతే చెట్టు ఎదగాలి, ఎదిగితే మాత్రం కాస్తూనే ఉంటాయి అన్నమాట బెండకాయలు. ఇంకా ఇక్కడ ఉంది ముళ్ళు బెండకాయ, ఎంత పొడుగు పోయింది చూడండి చెట్టు. ఇంకా ఇక్కడ బీన్స్ ఉంది, ఈ బీన్స్ కూడా తెంపుకుందాం. ఇక చూడండి బీన్స్, ఇదంతా బీన్సే. సెకండ్ టైం హార్వెస్ట్ అనమాట. మళ్ళీ సెకండ్ టైం అయినా మనకు హాఫ్ కేజీ పైనే వస్తుంది, అంత బీన్స్ ఉంది. ఇక తెంపుకుందాం.
ఇది కత్తెరతో తెంపనీకే రాదు, ఎందుకంటే ఆకుల మధ్య ఉంటది అనమాట, బయటకు ఉండదు, కిందికి ఉంటది. ఇంకా ఇక్కడ కూడా చూడండి బీన్స్. నేను బాగా లిక్విడ్ ఇస్తున్నా, ఓ రోజు తప్పించి ఒక రోజు మొత్తం మంచి మంచి బలమైన పోషకాలున్న ద్రావణాలు ఇస్తున్నా. ఇక మొక్కలు కూడా కొంచెము గ్రీన్గానే అయినవి. అలాగే పట్టిన పూత రాలకుండా ఇట్లా కాయలు అయితే వస్తున్నాయి. అయితే చూడండి గజ్జె కాసినట్టే బీన్స్. మనము పండించలేని కూరగాయ ఏమన్నా ఉందా చెప్పండి? అన్ని పండిస్తున్నాం. ఇది అది అని కాదు, ఎన్నో రకాలు పండిస్తున్నాం. ఇంకా ఇక్కడ వంకాయ కూడా ఉన్నట్టుంది, తెల్ల వంకాయ. బీన్స్ కూడా ఒక ఇరవై మొక్కలు పెట్టుకుంటే చాలు, మనకి వెళ్ళినప్పుడల్లా అర్ధ కిలో వెళ్తుంది. ఓ రెండు మూడు సార్లు తెంపుకుంటే ఇక అంతే, ఇక అంతకంటే ఎక్కువ కాయదు. ఇక చూడండి ఎట్లుందో ఇక్కడ గుత్తుల మీద గుత్తులు, మన బీన్స్ మొక్కలకు గుత్తులు. బీన్స్ వంద రూపాయల కేజీ ఉంది మార్కెట్లో. మనకు కూరగాయల రేట్లు కొనే వాళ్ళు చెప్తుర్రు అనమాట, నువ్వు మంచిగా వండించుకొని తింటున్నావు, మార్కెట్లో ఏ కూరగాయ కొనవైనా అరవై నుంచి వంద రూపాయల రేటు ఉన్నాయి కేజీ వచ్చేసి. కానీ మాకు ఏవి ఏ రేట్ ఎంత ఉందో తెలియదు, ఎందుకంటే మేము ప్రతిదీ మా తోటలోనే పండించుకుంటాం కదా. ఇది ఇక్కడైతే ఎంత ఇంత ఉంది చూడండి, పెద్దగా అయ్యింది, పొడు పొడుగ్గా. ఇప్పుడు చిక్కుడుకాయ కాస్తుంది, బీరకాయలు కాస్తున్నాయి, కాకరకాయలు, క్యాబేజీలు, కాలీఫ్లవర్లు, బెండకాయలు, ఇట్లా ఇవన్నీ వస్తున్నాయి మా దగ్గర కూరగాయలు. ఇక మార్కెట్కి ఎందుకు వెళ్తాం చెప్పండి మేము. జర్ర ఆకుకూరలు తక్కువైనాయి చూడండి. ఇక వస్తాయి ఆకుకూరలు, ఇక స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు అన్నీ కోసుకున్నాం, మళ్ళా అన్ని ఆకుకూరలు వస్తాయి. ఇక బీన్స్ కూడా బుట్టి నిండిపోయింది చూడండి. ఇంకా ఇక్కడ బీరకాయ ఉంది. అలాగే తోటలో చిక్కుడుగా అయింది మళ్ళీ, చాలా చిక్కుడు, పెద్ద పెద్ద గెలలు గెలలు అన్నమాట. ఇప్పుడు ఈ చిక్కుడు అంతా తెంపుకుందాం.
ఇక చూసిర్రా తెల్ల చిక్కుడుగాయ ఇక ఎట్లా వస్తుంది చూడండి. తెల్ల చిక్కుడు చాలా ఉంది. ఇక అంతా తెంపుకుందాము ఓపి. మనం మార్కెట్కి వెళ్ళి కొనకుండా చక్కగా మన తోటలోనే ఓపి తెంపుకుంటే మన కూర కావాల్సిన కూరగాయలన్నీ దొరుకుతాయి. ఇక ఇక్కడైతే ఎట్లుందో చూడండి మీదికి చిక్కుడు గొల్లలు. ఒక్క రకం చిక్కుడుగాయ కాదు, మూడు నాలుగు రకాలు ఉంది. అన్ని గుత్తుల మాదిరే చూడండి. ఇంకో గుత్తుంది. చిక్కుడు పంట కూడా మురికి పంటే మంచిగానే వస్తుంది. ఒక దోమ అనేది రాకుండా చూసుకోవాలి మనము. నల్ల దోమ అది ఒక్కటి అటాక్ అయింది అనుకో, ఇక అంతే, చెట్టు అంతా వాక్కపోద్ది. అలా రాకుండానే మనము నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలి. ఇంకా లోపలికి ఎంత పెద్ద గొల ఉందో చూడండి. చిక్కుడు బయట బందుకు ఒక్కసారికి ఎన్ని చిక్కుడుకాయలు చూడండి, భలే వచ్చినాయి కదా. ఇంకా ఇక్కడ ఉంది చిక్కుడు, ఎంత ఇంత పొడుగు చిక్కుడు గొలలు చూడండి. కాకపోతే తెంపనీకి వస్తలేదు ఇక్కడ, ఎందుకంటే నిమ్మ చెట్టు అడ్డం తగిలింది. జర చూసి తెంపదా, ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. నేను ఈ అందని ఉంటే వదిలేస్తా విత్తనాలు వస్తాయని, కానీ ఎన్నిగానం విత్తనాలు, అన్ని విత్తనాలకే వదిలేస్తే మనం ఏం తినాలి చెప్పండి. ఇది పొడుగు చిక్కుడు, ఇదైతే ఈజీగా వచ్చే చిక్కుడు అనమాట ఈ పొడుగు చిక్కుడు. ఇక ఇదొక రకం చిక్కుడు, పర్పుల్ చిక్కుడు. గిడిక కూడా ఉంది చిన్న చిక్కుడుగాయ, మన కనుపు చిక్కుడుగాయ. మళ్ళా పచ్చగా చిగుర్లు వచ్చి పూత వస్తుంది అనమాట. అక్కడక్కడ ఒకటి రెండు కాయలు ఉన్నాయి, గుత్తులు అయితే లేవు. ఇది ఆకాకు సందున పూత వస్తుంది, ఒకటి రెండు పూతలు అట్లా వచ్చి కాయలు వస్తాయి అన్నమాట ఈ చిక్కుడుగాయలు. ఇంక ఇక్కడ చూడండి పాయల కూర ఎంత మంచిగా వచ్చిందో చూడండి. నేను గోరు చిక్కుడు పెట్టుకున్నా, అందులో వచ్చింది అనమాట పాయల కూర. పప్పులకు వస్తుంది ఇట్లా మంచిగా.
రెండు మూడు దంట్లు ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా ఒక దంటు ఉంది. పాలకూర పాయలకూర కలిపి పప్పు చేసుకోవచ్చు. చూడండి ఆకుకూర ఎంత ఫ్రెష్ కూర కదా మన తోటలో కూర. అలాగే తోటకూర గిట ఉంది. ఈ తోటకూర గిట అంతా వీక్కుందాం. ఇదంతా గోకర చెట్లు. గోకర చెట్లు అంత హెల్తీగా రాలేవు. గోకరకాయ వండించడం అంటే అంత ఈజీ కాదు. ఇక గోకర చెట్లల్లా ఇట్లా తోటకూర వచ్చింది. ఆకుకూర మంచిగా ఉంది చూడండి మళ్ళీ. ఇక అంతా తెంపుకుందాం. ఆకుకూరలే కరువైపోయినాయి మన తోటలో. ఇదంతా తోటకూరనే. ఇంకా ఇక్కడ కూడా ఉంది ఆకుకూర. చూడండి పచ్చగా ఎంత ఫ్రెష్గా ఉందో ఆకుకూర. ఇంకా ఇక్కడైతే కొత్తిమీర చూడండి ఎట్లుందో చెట్టు, కొత్తిమీర చెట్టు. ఇది కట్ చేసుకుందాం. కట్ చేస్తే మళ్ళీ చిగురు వస్తుంది. ఇక చూడండి ఒకే చెట్టుకు ఒక కట్టంత కొత్తిమీర. ఇది ఎప్పుడో వేసుకున్న విత్తనాలు ఒక విత్తనం ఉన్నట్టుంది, ఇట్లా వచ్చిందనమాట. విత్తనము మట్టిలో ఉంటే ఎక్కడ పోదు చూడండి, దాని టైం వచ్చినప్పుడు అట్లా మొలుస్తుంది. మనం అనుకుంటాం మొలవదు మొలవదు అనుకుంటాం, కానీ టైం వచ్చినప్పుడు మొలుస్తుంది. ఇంకా ఇక్కడ ఉంది తోటకూర. తోటకూర అంతా మొలిచింది, ఇప్పుడు రెండాకుల మీద ఉంది. ఇంకా ఇక్కడ గిట ఉంది తోటకూర. ఎంత పచ్చగా ఉందో చూడండి. ఇంకా తోటకూర గిట ఇట్లా బుట్టెడు వచ్చింది. ఇంకా ఇక్కడ ఉంది తోటకూర. మనం ఎప్పుడే కానీ తోటకూర మంచిగా కట్ చేసుకుంటేనే బాగా, కట్ చేసుకుంటే ఇట్లా లేత లేతగా వస్తుంది మంచిగా. ఇది ఇక్కడ పాలకూర గిట ఉంది చూడండి. పాలకూర విత్తనాలు కూడా తోటలో అక్కడక్కడ చల్లిన ఎన్నో ఓ దగ్గర రాదా అని మొలుస్తుంది అనుకోండి. చూడండి ఇప్పటి వరకు మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్న కూరగాయలు ఎన్ని రకాల కూరగాయలు తెంపుకొచ్చుకున్నామో చూడండి. కూరగాయలే కాదు ఆకుకూరలు కూడా తెంపుకొచ్చుకున్నాము. ఈ రోజైతే ఇంచుమించు తొమ్మిది రకాల కూరగాయలు, రెండు రకాల ఆకుకూరలు అయితే మన మిద్దె తోటలో వచ్చినాయి. మీరే చూడొచ్చు. వంకాయలు, బీన్స్, నిమ్మకాయలు, బీరకాయలు, చిక్కుడుగాయ, అలాగే కాలీఫ్లవరు, దొండకాయ, బెండకాయ, అలాగే క్వాచ్. ఇది జుక్కినీ జాతికి చెందింది. కూర టేస్ట్ ఎట్లయితుందో తెలియదు కానీ మన తోటలో పంట తొలి పంట అన్నమాట ఈ క్వాచ్. అలాగే టమాటాలు.
ఇంకా తోటకూర, గంగవాయిల కూర, కొత్తిమీర. ఇలా మిద్దె తోటలో ప్రతి కూరగాయ మనం పండించుకోవచ్చు. చూడండి, వారానికి సరిపడా కూరగాయలు, రకరకాల కూరగాయలు. మనం మార్కెట్కి వెళ్ళినా ఇన్ని కూరగాయలు తెచ్చుకోము, కానీ మన తోటలో ఈరోజు ఎన్ని కూరగాయలు ఆకుకూరలు వచ్చినాయో చూసిరు కదా. మరి మీకు నచ్చిందా ఈరోజు నేను మా మిద్దె తోటలో తెంపుకున్న కూరగాయలు? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.